ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula Santha.
ఏంది?
నీదేనా కోడే?
మాది.
ఏ ఊరు?
ఖానాపూర్,
ఖానాపూర్ మండల్, బిజినపల్లి మండల్, ఖానాపూర్, నాగర్ కర్నూలు జిల్లా.
బిజినపల్లి.
ఏ ఒకటే ఉందా?
రెండు ఉంటే ఒకటి అమ్మినా
రెండు తెచ్చినావు కానీ ఒకటి అమ్మినావు. ఒకటి అమ్మి ఎంత అమ్మినావు ఇప్పుడు?
అన్నా?
ఒకటి ఎంత అమ్ముతివి?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు అమ్మినావు. ఎన్ని పళ్ళ మీద ఉంది ఇప్పుడు ఇది?
ఇది నాలుగు వందల ఉందన్నా.
నాలుగు పళ్ళ కోడే. దీనికి ఎంత చెప్తున్నావు మళ్ళా?
దీనికి అరవై చెప్పినా.
అరవై వేలు చెప్తున్నావు. మళ్ళా అడిగిపోయారా దీన్ని కూడా మళ్ళా?
ఈ అడుగుతురు పోతురు కానీ తక్కువ అడుగుతురు.
ఎంత అడుగుతున్నారు?
నలభై ఎనిమిది, నలభై చిల్లర అడుగుతురు.
నల్ నలభై ఎనిమిది నలభై ఐదు చిల్లర అడుగుతున్నారు. నువ్వు ఎంత కొన్నావు మళ్ళీ ఫైనల్ ఇది దీనికి?
నేను యాభై ఆరు, యాభై ఐదు.
యాభై ఆరుకి అయితే ఇస్తామని యాభై ఐదు యాభై ఐదు అయితే
యాభై ఐదు యాభై ఆరు వేలు అయితే ఇస్తారు. ఏం పేరు నీ పేరు?
మల్లేష్
ఎటు సైడ్ పోతుంది ఇది?
అన్నా,
లెఫ్ట్ సైడ్ పోతుంది.
ఎడమ పక్క, లెఫ్ట్ సైడ్ పోతుందట.
ఎడమ పక్క.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మల్లేష్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు ఒకసారి.
nine.
Nine one double three one nine three seven double one
Nine one double three one nine three seven double one. Funds మరి ఎవరికైనా అవసరం అయితే Khanapur, Bijinapally mandal, Nagar Kurnool జిల్లాకు చెందిన ఈ మల్లేష్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
double one.
పొడిసే అలవాటు ఉందా దీనికి?
లేదు లేదు, ఏం పొడిసకి చేయాలి,
లేదన్నా,
తన్నుడు పొడుసుడు ఏం లేదు.
ఏది అలవాటు తాడలు కట్టేసి.
ఏది లేదన్నా.
నచ్చితే వీళ్ళ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఓకే అన్న.